హాయ్ ఫ్రెండ్స్, లాయర్ని పోలీసులు నమ్మకండి. నేను ఎందుకు చెప్తానంటే లఫూట్ నా కొడుకులు. దేశంలో తీవ్రవాదుల కంటే డేంజర్ ఎవరంటే పోలీసు, లాయరు. అందుకే కుక్కలు అంటారు వాళ్ళు, కుక్క డబ్బు పిచ్చి నా కొడుకులు అని అంటారు. తిట్టకూడదు కానీ 99% అలానే ఉన్నాయి. ఒక హైదరాబాద్లో ఒక తెలిసిన వాళ్ళు, ఓకే, వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ ఏదో సంథింగ్ కారణాల వల్ల గొడవ పడి వెళ్ళారు. ఓకే, దానికి వేరే దాని గురించి పోతే వీళ్ళు ఏం చేశారు, డబ్బులు తీసుకొని ఆ లాయర్ గారు ఈ పోలీసు వాళ్ళు డబ్బులు ఇస్తాను, ఓకే, కేసుని డైవర్ట్ చేసి అలా వరకట్నం అంటే పెళ్ళైన 8 ఏళ్ళకి కట్నం ఏందో వాళ్ళు పెట్టిన సమ్ లాక్స్ అమౌంటు, గోల్డ్ అన్నీ ఫేకు. పాపం ఇతను ఏంటంటే అయ్యో పాపం జాలితో పెళ్లి చేసుకున్నాడు, సమ్ ప్రాబ్లం ఉన్నాను. ఓకే, ఇక్కడ సింగిల్ రూపాయి తీసుకోవట్లేదు. ఓకే, కేసు పెట్టారు, తప్పుడు కేసు పెట్టారు, బెదిరించారు. కేసులు పెడితే ప్రూఫ్లు అన్నీ చూస్తాను, కేసులన్నీ కొట్టేస్తున్నాడు కొట్టేస్తున్నాడు కొట్టేస్తున్నాడు. కౌన్సిలింగ్ అయింది, ఫ్యామిలీ కదా అన్నీ వదిలేసి ఈడేంటంటే ఒక లఫుట్ నా కొడుకు లాయరు అని జైలు పంపించేస్తే ఇంత డబ్బులు, ఓకే, రాజీ పంపించేసి ఇంత ఇచ్చేసి, ఓకే, వీళ్ళు ప్లానింగ్ పెళ్లి చేసుకోవడమే అన్ని ట్రాప్ కోసం, ఆస్తి కోసం, డబ్బుల కోసం ప్లాన్ చేశారు. ఆమె జాబ్ చేసేది కానీ శాలరీ మొత్తం దొబ్బేసుకుంది. ఇక్కడ ఏమైంది, పోలీసులు ఎంత తప్పుడు కేసు తెలుసా, ప్రైమరీ ఎవిడెన్స్ లేకున్నా, ఒక్క ప్రూఫ్ లేకున్నా లఫుట్ గాళ్ళు 498 కేసు అంటే 85 351 కేసు వేసి జైలు పంపారు. సింగిల్ ప్రూఫ్ లేకన్నా. అతను పాపం ప్రూఫ్ ఏదా అంటే ఆమె ఉంది కదా అంట. ఆమె అలాంటి ట్రాప్ వాళ్ళు పెళ్లి చేసుకోవడమే ఆస్తి డబ్బుల కోసము, అలాంటి పెళ్లి కాకముందే చీటింగ్ చేశారు. ఇంత తప్పుడు కేసులు పెట్టిందని ఒక్క ఎవిడెన్స్ లేకున్నా కేసు ఫైల్ చేసి పోలీసు సిఐని కింద ఉన్న ఎస్ఐని వాళ్ళ ఇష్టారాజ్యం అంట. అంటే ఆమె ఇన్వెస్టిగేషన్ రాకుండా వాళ్ళ పేర్లు ఎవరితో రాసుకుంటారంటే వాళ్ళు కొట్టుకున్నారని చెప్పి రాస్తానే ఉంటుంది. నువ్వు నిజం చెప్పినా నువ్వు ప్రూఫ్లు చూపి నేను రాస్తానంటది అంట, గట్టిగానే చెప్తుందంట. ఈ లఫుట్ పోలీస్ స్టేషన్లో పోలీసు గారికి జైలు వేయాల్సిందే ఫ్రెండ్స్. ఎవరైనా సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ తెలిసిన లాయర్లు కొట్లాడి, ఎందుకంటే ఈ కేసులు తప్పుదావ పట్టిస్తున్నారు, ఈ పోలీసుని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒక యూనిటీ ఉండాలి మనం. ఎందుకంటే అయ్యో పాపం మనం కొట్లాడుకొని పోతున్నాము, ఈ లఫుట్ నా కొడుకులు డబ్బులు సిగ్గు లేకుండా డబ్బులు అడుగుతున్నది. పోయినప్పుడల్లా లక్షలు ఇస్తావా, లక్షలు ఇస్తావా, లక్షలు ఇస్తావా, ఆఖరికి టీ డబ్బులు ఇస్తావని అంటారు. దేనికి ఎందుకు ఇవ్వాలి? ఆయన బాధ ఏంటంటే తప్పుడు కేసు పెట్టారు కదా, కేసు పెట్టి రాంగ్ పెట్టారు, చీటింగ్ కేసు వెళ్ళి ఓకే 498 కేసు పెట్టడమే తప్పు. పోలీసు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? మనం ట్యాక్సీలు కట్టి వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, లఫుట్ నా కొడుకులు వాళ్ళు మనకి వాల్యూ ఇవ్వాలి, మనం ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమంది షేర్ చేస్తే అంత అలర్ట్ అవుతారు. అందుకే నేను పోలీస్ స్టేషన్లో అంటే బీ అలర్ట్గా ఉండండి, తప్పు చేస్తే వాళ్ళు నిలదీసి మీడియాకి కోర్టుకి వేయండి, పై కోర్టుకి వెళ్ళండి, పై అధికారులకు కంప్లైంట్ ఇవ్వండి. అప్పుడే ఇలాంటి వాళ్ళు సస్పెండ్ అవుతారు. సస్పెండ్ అయితేనే దేశం బాగుపడుతుంది. మనం ఏమనుకుంటాం, రాజ్యాంగం కాపాడుతుంది కదా అనుకుంటే లాయర్లు ఎక్కడ కాపాడుతున్నారు? నెంబర్ 1 ముద్దాయిలు వాళ్ళే, మర్డర్ చేసేది.